ప్రతిదినం ప్రభు సన్నిధి జీసస్ ఆశీర్వాదం.
Praise the Lord. బాగున్నారా? మీరు బాగుండాలని ప్రతినిత్యం ప్రార్థిస్తూ ప్రభువుని స్తుతిస్తూ ఉన్నాం పిల్లరా. జీసస్ ఆశీర్వాద మినిస్ట్రీ తరపున మీ అందరికీ శుభాభివందనాలు, దేవునికి స్తోత్రాలు. సంతోషకరం. ఈ పూట దేవుని వాగ్దానపు మాటతో మీ ముందుకు రావటం జరిగింది పిల్లరా. ఏమిటి ఈ దినం దేవుని వాగ్దానపు మాట అంటే చూడండి, దేవుని పరిశుద్ధ గ్రంథం చూస్తే మత్తయి సువార్త ఇరవై ఐదవ అధ్యాయము మొదటి వాక్యం చదువుతున్నాను. అక్కడ ఇలా రాయబడింది పిల్లరా, పరలోకమందు తమ దివిటీలు పట్టుకొని పెండ్లి కుమారుని ఎదుర్కొనుటకు బయలుదేరిన పది మంది కన్నికలను పోలి ఉన్నది. వీరిలో ఐదుగురు బుద్ధి గలవారు, ఐదుగురు బుద్ధి లేనివారు అన్నమాట చదువుతున్నాం పిల్లరా. మీరు గమనించండి, ఇక్కడ సిద్ధులలో నూనె, బుద్ధి కలిగిన వారు, బుద్ధి లేని వారు అన్న మాటలు మనకు వినబడతాయి. కానీ ఒక పదం ఉంది కదా లోకంలో, మనకి పెద్దలు నాటి నుంచి పలుకుతున్నారు, దీపం ఉండగానే ఇల్లు చక్కపరుచుకోమంటారు. దీపం అంటే దాని అర్థం దీపం వెలిగించుకొని, లేదా టార్చ్ లైట్ వేసుకొని, లేదంటే లైట్ వేసుకొని చక్కపరుచుకోమని కాదు కదా. వయసు, ఆరోగ్యం, ఆనందం, బలం, సంపద, ఘనత అన్నీ ఉన్నప్పుడే ఏమండి దివిటీని సిద్ధపరచుకోమని ఆ వాక్యం తేటగా రాయబడింది. అయితే ఇక్కడ చూస్తే వారు ఎలుతురున్నప్పుడే లేదా దీపం ఉన్నప్పుడే సిద్ధపరచుకోవటం మానేసి సోమరితత్వం కలిగి ఉన్నట్లు మనం చూస్తాం బైబిల్ గ్రంథంలో. అయితే నీ పరిస్థితుల మధ్యలో ఈ వాగ్దానం వీక్షిస్తున్న పిల్లరా, నువ్వు ఏ పరిస్థితుల మధ్యలో ప్రయాణం చేస్తున్నావో, నీ ఆ నూనె సిద్ధిని సిద్ధపరచుకుంటున్నావా? ఆ సిద్ధి నీ హృదయం అయితే పిల్లరా, ఆ నూనె దేవుని కనికరము, అభిషేకము, కృప అయితే ఎలితి చేసుకోక కాపాడుకో ఈ అంత్య దినాల్లో అన్న మాట ప్రభు స్పష్టంగా సెలవిస్తున్నాడు. హల్లెలూయా. అందుకే అంటాడు చూడండి, వారు సోమరితనం చూపించి ఏమండి అప్పుడు వెళ్ళి కొనుక్కొచ్చుకుంటాం అన్న మాటలు మనకు అక్కడ రాయబడి ఉంటాయి. కానీ కొందరు శ్రద్ధ కలిగిన వారు ప్రార్థన యందు, ఉపవాసమయందు, కన్నీటి యందు శ్రద్ధ శ్రద్ధ భయభక్తి శ్రద్ధ కలిగి ఏమండి వారి నూనెను చక్కగా దాచుకున్నట్లుగా మనం చూస్తాం. మరి వాగ్దానం వీక్షిస్తున్న పిల్లరా, మీరు సిద్ధపాటులో లేరని కాదు, మీ వద్ద నూనె లేదని కాదు ప్రభు అంటుంది. ఉన్నది రెట్టింపు చేసుకో, లేని వారికి తెచ్చుకునేలా సలహాదారుడుగా సలహాదారురాలుగా నీవు ఉంటావు అన్నది దేవుని మాట. కొందరు చూడండి, లేని ఖాళీ పాత్రలు పట్టుకొని నూనె ఉందని ఫీల్ అవుతుంటారు. మీకు తెలిసే ఉంటారు అది.
ఏమండి, అది ఉత్తగా ఉన్నా అది పొర్లి పారుతుందన్న ఫీలింగ్లో ఉంటారు. మీరు గమనించండి, దేవుడు మనసులో ఒకలాగా బయటకు ఒకలాగా ఉంటే చూడడంటారా? ఆయనకి తెలియదంటారా? మరి కొందరు అలా కనబడుతుంటారు, విశ్వాసుల మధ్యలో, ఆత్మీయతల మధ్యలో కనబడుతుంటారు. కానీ అవి ఖాళీ అయిన సిద్ధులు అని వాక్యం తేటగా సెలవిస్తుంది. అవి ఖాళీ అయిన పాత్రలు అని వాక్యం స్పష్టంగా తెలియజేస్తుంది. నీవైతే నీ మట్టుకు కాపాడుకుంటున్నావు, భద్రపరుచుకుంటున్నావు, మంచిది. ఇతరులకు కూడా ఆ ఆ సలహాని లేదంటే ఆ క్లూ ఇచ్చి వారిని కూడా ప్రేరేపించగలిగితే ఇంకా బహు కృప నీకు లభించే అవకాశం ఉంది పిల్లరా. అందుకే అంటాడు ఏమండి, బుద్ధి లేనివారు బుద్ధి ఉన్నవారు అని. మనం ఎలా అట్లా ఆలోచిద్దాం ఈ పూట వాగ్దానంగా? ఏమండి, ఎలుతురుండగానే, దీపం ఉండగానే చక్కపరుచుకోవాలి. ఆ దీపం ఉన్నప్పుడే కృప కావలసినంత రీతిలో మనం లోబడి ఉండాలి. కుటుంబం, ఇరుగు పొరుగు, మనం మనం వెళ్తున్న సంఘం, మన సేవకులు, ఏమండి మనకు కావలసిన రక్త సంబంధికులు సిద్ధపరుద్దాం, కష్టపడుదాం, ఉన్నంతలో కష్టపడుదాం. ఖచ్చితంగా దేవుడు సహాయకుడు. ఆయన ఖచ్చితంగా దేవుడు ఆశ్రయ దుర్గమై ఉన్నాడు మనకి. ఖచ్చితంగా ఆయన హస్తం చాపుతాడు, మేలు చేయక మానడు. అట్టి స్థితిలో నిన్ను నీ వారిని వదిలేయటం దేవునికి ఇష్టం లేదు. అందుకే అంటాడు, దీర్ఘశాంతము గలవాడనై ఉన్నాను, ఇంకా అందరు మారు మనసు పొందాలని అని. మరి నీ వెలుతురున్నప్పుడు, లేదా నీకు ఏమండి దీపం ఉన్నప్పుడే నీ వెలుతురులో ఇతరులను కూడా సిద్ధపరిచే రీతిలో నువ్వు సిద్ధపడు. అట్టి కృపలో ప్రభు నిన్ను దీవించి బలపరచుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడు అయిన మా తండ్రి, మీ కొందనాలు అయ్యా. ఈ సిద్ధిలో నూనె లేని వారును నూనె ఉన్నవారును అని మీరు మాట్లాడారు. దీపముండగా నీళ్ళు చక్కపెట్టుకో. మంచి ప్రేమ, అనురాగం, సంపద, గౌరవం ఆయన కావలసినటువన్నిటితో పాటు నీ సాక్ష్యము పొందుకుని వర్ధిల్లే కుటుంబాలుగా మీరు దర్శించి మీ నామాన్ని మహిమ పొందమని పరిశుద్ధుడైన యేసు నామంలో ప్రార్థన చేయుచున్నాను తండ్రి. Amen. Amen. Praise the Lord. God bless.